మినిస్టర్ క్వార్టర్స్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కలిసిన గౌడ సంఘాల నేతలు మాజీ ఎమ్మెల్సీ బలసాని లక్ష్మీనారాయణ పల్లె లక్ష్మణ్ రావు గౌడ్ ఇతర గౌడ సంఘాల నేతలు పలు అంశాలపై మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ నిన్ననే నేను పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము భవన నిర్మాణానికి సంబంధించి ప్రముఖులందరినీ కలుపుకొని మార్చి తర్వాత భవన నిర్మాణం ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని ట్యాంక్ బండ్ మీద సర్వై పాపన్న గౌడ విగ్రహానికి స్థలం విషయంలో గతంలో చూసిన స్థలం కానీ వేరే స్థలాన్ని చూసే బాధ్యత ముఖ్యమంత్రి గారు మా ఇద్దరికే అప్పగించారన్నారు సంబంధించి టూరిజం ఎక్సైజ్ శాఖ మంత్రి జూపాల కృష్ణారావు గారితో పాటు ఎన్డి ప్రకాష్ రెడ్డి వారి కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశాము బీసీ కార్పొరేషన్ గీతా పారిశ్రామిక కార్పొరేషన్ ఎండి సమావేశంలో పాల్గొన్నారు ఆనాడు శ్రీనివాస్ గౌడ్ ఒక ఆలోచన చేసి నీరాకేఫ్ ఏర్పాటు చేసి ఉండొచ్చు ఇప్పుడు దానిపై రాజకీయం చేయడం అనవసరమని మేము కుల ప్రతినిధులుగా కులానికి సంబంధించిన విషయంలో బాధ్యతగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నామన్నారు ప్రముఖులు అదేవిధంగా మాజీ శాసన గారు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు ఈరోజు నీరా కేపుకు సంబంధించిన ఇష్యూ కావచ్చు సర్వార్ సబ్బు పాపాన ఇష్యూ కావచ్చు అదేవిధంగా గౌడకు సంబంధించినటువంటి భవన నిర్మాణానికి సంబంధించిన మూడు అంశాలను అదేవిధంగా రాజకీయ ప్రాధాన్యతలకు సంబంధించిన అంశం మీద తేవడం జరిగింది దీనికి సంబంధించి నిన్ననే నేను మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి భవన నిర్మాణానికి సంబంధించి కొంత ప్రముఖులందరినీ కలుపుకొని మార్చ్ తర్వాత భవన నిర్మాణాన్ని ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎదురు మీరు దాని మీద ఇనిషియేట్ చేస్తలేరని చెప్పినారు పాటుగా సర్వైపా బండ్లకు సంబంధించి ఆ ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహానికి సంబంధించిన స్థలం విషయంలో లోపల గతంలో ప్రతిపాదించిన స్థలము లేదా దాని దగ్గరలో మంచి స్థలానికి సంబంధించిన అంశం మీద మేము మా ఇద్దరికే బాధ్యతలు లభిస్తున్నాం ఈ రెండు విషయాలను వారితో చర్చించడంతో పాటుగా నీరా కేఫ్ సంబంధించి జూపెల్లి కృష్ణారావు గారితో టూరిజం ఎండి ప్రకాష్ రెడ్డి గారితో నిన్న వారి కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం బీసీ కార్పొరేషన్ తరఫున అదేవిధంగా టాడీ టాపర్ కార్పొరేషన్ ఎంటీ గారు కూడా నిన్న సమావేశంలో పాల్గొన్నారు ఈరోజు దానికి సంబంధించి ఆనాడు శ్రీనివాస్ గౌడ్ గారు ఒక ఆలోచన చేసి దానికి సంబంధించిన ఏర్పాటు చేసిండ్రు కానీ ఈరోజు దానికి సంబంధించిన విషయం లోపల రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తే అనవసరం దయచేసి ఎందుకంటే ఇది మేము కూడా కుల ప్రతినిధులుగా కులానికి సంబంధించిన విషయాలు లోపల బాధ్యతగా వివరించే ప్రయత్నం చేస్తాను అందుకు సంబంధించి ఆనాడే ఒకవేళ ఈ కట్టే సందర్భంలోనే కంప్లీట్గా దానికి రైట్స్ అన్ని టాడీ టాపర్స్ కోఆపరేటివ్ సొసైటీకి ఇచ్చేస్తే ఇబ్బంది లేకుండా ఈ సగం సగం చేయడం వల్ల ఈ రోజు ఇబ్బంది వచ్చింది అందుకే నిన్న టూరిజం ఎంపీ గారు అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రి తుప్పి కృష్ణారావు గారు ఈ యొక్క మొత్తం నీరా కేవ్ స్థలానికి సంబంధించిన సంస్థలు టూరిజం డిపార్ట్మెంట్కు నామినల్గా ఎందుకంటే స్థలం రాలేదు కాబట్టి కొంత టర్మ్స్ అండ్ చేసుకొని కంప్లీట్ కంప్లీట్గా ఇది ట్యాడీ టాపర్స్ కాపుడు వచ్చి హ్యాండ్ ఓవర్ చేయడానికి నిర్ణయం తీసుకున్నామనే మాట సందర్భంగా మనం చేస్తాము మూడు సమస్యల్ని చేస్తాను మూడవ పెద్దలు నేను మీ ప్రతినిధిని తప్పకుండా ఈరోజు ప్రభుత్వంలో నేను కానీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ తప్పకుండా అటు పెద్దలు క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ గారు ఎక్కడైనా తెలంగాణ వ్యాప్తంగా గీతా కార్మికులకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున బలహీన వర్గాలకు సంబంధించిన సర్వే లాంటి కార్యక్రమాలు జరిపే సందర్భం మీరుగా తప్పకుండా ఈ అంశాలన్నింటినీ ఏదైనా ఉంటే మా దృష్టికి తెమ్మని కోరుతాను పాలిటిక్స్ అవసరం లేదు పాలిటిక్స్లో ఏం చేసిర్రు ఏదైనా చర్చ అవసరం లేదు గతం వాళ్ళందరినీ గౌరవించుకుంటూ భవిష్యత్తులో ఇంకా కులానికి సంబంధించి సేవ చేయాలనేటువంటి ఆలోచకత ఉన్నది పాటు అందరికీ ఒక బాధ్యత కాబట్టి మీరా కేఫ్ గురించి ఎవరు ఎన్ని సమావేశాలు చేసుకున్నా ఏం చేసుకున్నా దీనికి భవిష్యత్తులో ఇది ట్యాడీ టాపర్స్ కాపొరేటివ్ సంస్థకు అందుతుంది దీనిలో అందరూ మనకు సంబంధించిన వాళ్ళే రేపు వ్యవహారం చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా తగిన ఆదేశాలు ఇవ్వబడుతున్నాయని మనం చేస్తాం